ఒకటి క్లీన్గా ఉంచడము, రెండవది ఎప్పుడూ డ్రైగా ఉంచడం. ఈ రెండు థింగ్స్ చేయడం వల్ల మనం ఎలాంటి ఇన్ఫెక్షన్ రాకుండా దానంతటా అది మంచిగా ఊడిపోయేలాగా మనం చేసుకోవచ్చు. ఎనీ క్రీమ్స్ కానీ, ఆయింట్మెంట్స్ కానీ, లేకపోతే చాలా హోమ్ మేడ్ థింగ్స్, పసుపు కానీ, ఇంకా వేరే వేరే థింగ్స్ అన్నీ దానికి అప్లై చేస్తూ ఉంటారు. సైంటిఫిక్గా కూడా ప్రూవెన్ అయింది ఏంటంటే ఎలాంటివి అప్లై చేయాల్సిన అవసరం లేదు. న్యాచురల్గానే అది హీల్ అయిపోయి ష్రింక్ అయిపోయి అది ఊడిపోతుంది. ఎప్పుడు క్లీన్గా ఉంచడానికి మనము డైపర్ అనేది ఎప్పుడు దాని కిందకి టై చేస్తూ ఉండాలి. ఒకవేళ బై మిస్టేక్ అది ఎప్పుడైనా పైకి వచ్చి యూరిన్ కానీ మోషన్ కానీ చేయడంతో ఆ ఏరియా అంతా సాయిల్ అయిపోయినప్పుడు మనం జస్ట్ క్లీన్ వాటర్తో కానీ క్లెన్జర్ ఉన్న వాటర్తో క్లీన్ చేసేసి సాఫ్ట్ టవల్తో జస్ట్ అద్దినట్టుగా మనం డ్రై చేసేస్తే సరిపోతుంది. ఇవి చూసుకుంటూ ఉంటే వారం నుంచి 10 రోజులు, మ్యాక్సిమం 2 వారాల్లో అది దానంతట అదే ఊడిపోతుంది.